నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు చేబిఎం కిరణ్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
సమస్త సన్మంగళాని భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.
గురుగారు, మీ దగ్గర ఎలాగైనా రాశి ఫలితాలు తీసుకోవాలి అని చెప్పి మేము గట్టిగా అనుకున్నాం గురుగారు. ఎందుకంటే మీ ఫలితాలు ఇప్పుడు కాదు, మేము ఎప్పుడో ఒక ఐదారేళ్ల నుండి చూస్తూ వస్తున్నాము. మీరు చెప్పిన ప్రెడిక్షన్స్ అన్నీ కూడా చాలా కరెక్ట్గా జరుగుతూ ఉంటాయి. సో అందుకని ఎలా అయినా మీతో రెండు వేల ఇరవై ఆరు ఫలితాలు చెప్పించాలి అని అనుకున్నాం గురుగారు. మొత్తానికి మీరు మా దయ వల్ల మొత్తానికి మా మీద దయతో ఒప్పుకున్నారు
అయ్యయ్యో అలా ఏం లేదు, అలా ఏం లేదు, అలా ఏం లేదు. అంటే
మా ప్రేక్షకులకి. సో అందుకని రెండు వేల ఇరవై ఆరు ఫలితాలు చేద్దాం గురుగారు.
తప్పకుండా
సో చెప్పండి గురు.
ఉగాది తర్వాతనే మీకు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అక్యురేట్ ఫలితాలు ఇస్తాను మీకు నేను. ఉగాది ఫలితం కూడా ఉగాది పంచాంగ శ్రవణం కూడా చేద్దాం మనం, నో ప్రాబ్లం, అది ఇప్పుడే హామీ ఇస్తున్నాను.
తప్పకుండా.
అయితే ఇప్పుడు మీరు అడిగేది ఇంగ్లీష్ క్యాలెండర్ అంటే two thousand twenty six January first to thirty first December. This is called ఏంటంటే వెస్టర్న్ ఆస్ట్రాలజీ అంటారు దీన్ని, అంటే పాశ్చాత్యమైనటువంటి జ్యోతిష్ శాస్త్రం. దానికి దీనికి భేదం ఏమిటి అంటే the people can think only what is the exact information about two thousand twenty six, like Jupiter Saturn రెండే చూసుకుంటారు వాళ్ళు, రాహుకేతులు వాళ్ళు తీసుకోరు. ఈ రెండు గ్రహాలతోనే మనకి ఉన్నటువంటి పొజిషన్ని మేము చెప్పాలి.
ఓకే.
ఇది వాళ్ళకంతే, ఇయర్ వాళ్ళకి ఉగాది ఏమిటి వాళ్ళకి సంబంధం లేదు. దానికి మన వాళ్ళు కూడా కొంత ఉత్సాహం చూపుతూ ఇక్కడ ఎందుకు కొంతమంది మన వాళ్ళు ప్రేక్షకులు కామెంట్ చేస్తారు తప్పకుండా, ఎందుకంటే మంచి వాళ్ళు మన వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఉగాది పంచాంగాన్ని ఎందుకు ముందు తీసుకొస్తున్నారు అని అడిగే వాళ్ళు కూడా మంచి వాళ్ళు ఉంటారు.
అవును.
అంటే ఇక్కడ అందుకే మన ప్రేక్షకులు చెప్తున్నాను నేను, వాళ్ళకి ఇప్పుడు మనకి ఉగాది పండుగ సనాతన ధర్మంలో, మరి ముస్లిమ్స్కి, క్రిస్టియన్స్కి, జైనులకి వాళ్ళకి ఉగాది పండుగ కాదుగా.
అవును.
వాళ్ళకి ఏదన్నా పౌర్ణమి అలాంటి వాళ్ళకి వేరే వేరే పండుగలు ఉంటాయి, ముస్లిమ్స్కి వేరే పండుగలు ఉంటాయి.
ఓకే.
ఇలా మనం చూసుకున్నప్పుడు వాళ్ళు కొంతమంది ఉత్సాహం చూపించే వాళ్ళు ఉంటారు. జ్యోతిష్యం అనేది కేవలం సనాతన ధర్మంలో మన ఒక్కళ్ళకేనా అన్నటువంటి భావం లేదు.
అవును.
జ్యోతిష్యం అనేది సనాతన ధర్మం హిందువులకు ఒక్కటే అనేది అబద్ధం. అది సర్వమైనటువంటి సర్వమానవాళికి, వృక్షాలకి మరియు జంతువులకు కూడా జ్యోతిష్ శాస్త్రం దాన్ని అనుసంధానం చేయవచ్చు మనం. కాబట్టి అంటే ముందుగానే ఈ విషయం వివరణ ఇవ్వకపోతే ఇబ్బంది పడతారు కాబట్టి two thousand twenty six only we are calculated by Saturn and Jupiter, ఈ రెండింటితో చెప్తాము. ఇందులో మీకు హండ్రెడ్ పర్సెంట్ బాగుంటే అంత ఆనందపడకండి, హండ్రెడ్ పర్సెంట్ బాగాలేకపోతే అంత బాధపడకండి. ఉగాది నుంచి పంచాంగ శ్రవణం అక్కడ ఎందుకు ఉంచాలంటే నవనాయక నిర్ణయ ఫలం, అంటే ఈ ఏ గ్రహానికి ఆధిపత్యం వచ్చింది. ఒక చెడ్డవాడికి రాజ్యాధిపత్యం వచ్చింది అనుకోండి, వాడు చెడ్డవాడు స్వతహాగా ఉన్నా, ఇప్పుడు నేను చెప్తున్న పంచాంగంలో శని బాలేడు చెడ్డగా ఉందని చెప్పినా, గ్రహ నాయకత్వం వల్ల వారికి శనికి రాజయోగం వస్తే రాజు తప్పకుండా మంచి పని చేయాలి. అంటే ఇలా దాన్ని మనం కన్వర్ట్ చేసుకునే ప్రయత్నం చేయాలి. అలా ఉన్నప్పుడు మీకు స్పష్టమైనటువంటి జ్యోతిష్య సంబంధ ఇన్ఫర్మేషన్ మీకు వస్తుంది.
అవును.
రెండోది, జన్మజాతక ఫలితాలు మీకు నూటికి తొంభై శాతం కరెక్ట్గా ఉంటాయి. అదేంటి గురుగారు మరి తొంభై శాతం అన్నారు అంటే, ఏది కూడా మేము దాన్ని స్ఫురణ, ఇగో ఇది ఈ గ్రహం యొక్క ప్రభావం ఇంత డిగ్రీలో ఉంది, ఈ గ్రహం యొక్క కాంతి ప్రసరణ వల్ల ఇంత ఫలితాలు ఉంటాయని చెప్పడం అనేది మా ధర్మం. ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ నేను సన్యాసినైతే వివాహం చేసుకోకుండా, ఎటువంటి అసత్యం ఆడకుండా, క్రోధానికి లోనవ్వకుండా, కామానికి లోనవ్వకుండా ఉన్నట్టయితే హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది అది.
ఓకే.
నేను సన్యాసిని కాదు కదా, నేను భుక్తి కోసం కూడా నేను ఇష్టపడుతున్నాను. భుక్తి కోసం మాత్రమే కాదు, భుక్తి కొరకు కూడా నేను ఈ యొక్క వృత్తిని ఎంచుకోవడం, నా పౌరోహిత్యం కానీ నా జ్యోతిశాస్త్రం కానీ, అలా నేను వ్యసనంగా దీనేమి వ్యాపారాత్మక ధోరణితో అమ్మడం లేదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించుకొని అది అలాంటి వ్యక్తులకి అంటే యోగులకి సన్యాసి చెప్పేటువంటి చూడగానే చెప్పేస్తారు వాళ్ళు, నీకు ఇది అవుతుంది, జాగ్రత్త, ప్రాణగండం ఉంది అంటే అది జాగ్రత్త పడాల్సిందే మనం. అటువంటిది మనకి తప్పకుండా మనం అనుసరించే ప్రయత్నం చేయాలి. కాబట్టి జన్మజాతకంలో నైంటీ పర్సెంటే ఫలితాలు మీకు అనుకూలంగా ఉంటాయి. Maybe you are not giving the perfect time of birth ఇవ్వకపోవచ్చు, పది నిమిషాలు అటు ఇటుగా ఉండవచ్చు, దానివల్ల కూడా జాతకాలు మారుతూ ఉంటాయి. రెండవది, మనం తప్పకుండా మనం ఉన్నటువంటి ఈ గోచార ఫలితాలు అనేది ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకే.
ఓకే.
ప్రతి మాసంలో కుజుడు, బుధుడు, రవి, శుక్రుడు ఈ నాలుగు గ్రహాల యొక్క ప్రభావం ఉంటుందిగా.
అవును గురుగారు.
సీఎం గారు చేసేటువంటి ప్రతి పనిని క్యాబినెట్ ఆమోదించాలిగా. ఆ క్యాబినెట్ ఆమోదించకపోతే సీఎం ఎంత చేసినా అది సదేవదుగా.
అవును.
సుప్రీంకోర్టు జస్టిస్ ఇచ్చినటువంటి ఆ తీర్పు కొద్ది అంతిమ తీర్పు అవుతుందిగా. అలాగా ఈ గోచారంలో కూడా ఈ నాలుగు గ్రహాల యొక్క వాదన వివాదాల్ని అంటే స్థాన బలాల్ని అన్ని పరిగణన తీసుకొని అప్పుడు మనం చెప్పే ఫలితాలు ఫార్టీ ఒక్కొక్కసారి హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇందాక అన్నట్టుగా మీ ఫలితాలు అక్యురేట్గా ఉంటాయి అనే విషయంలో ఏమో అంటే భగవంతుడు నా గురుదేవులు చెప్పినటువంటి వా విషయంలో కావచ్చు, మా అమ్మ నాన్నల ఆశీర్వచనం కావచ్చు, నాకున్నటువంటి వ్యక్తుల యొక్క ఒక మంచి సుహృద్భావ వాతావరణం అంటే ఒక పాజిటివ్ ఎనర్జీ నా మీద ప్రసరణ కావచ్చు, నేను చదువుకున్న చదువు నాకు సరస్వతి అమ్మవారు ఇచ్చినటువంటి జ్ఞానం కావచ్చు, కొద్ది గొప్ప దానివల్ల నేను చెప్పినటువంటి ఫలితాలు అక్యురేట్ అవ్వచ్చు.
ఓకే. అవును. అవును గురుగారు. అవును.
నాకంటే అక్యురేట్ చెప్పేటువంటి పెద్దవాళ్ళు ఉన్నారనే విషయాన్ని గమనించుకోమని చెప్తూ అది ఇంగ్లీష్ క్యాలెండర్ ఫలితాలు అనే విషయాన్ని గమనించుకోవాలి మీరు.
అంతే గురుగారు. గురుగారు, రెండు వేల ఇరవై ఆరులో ఏ రాశికి ఎలా ఉంటుందో మనం చెప్తూ వస్తున్నాం. అందులో భాగంగా ఇప్పుడు నేను కన్యా రాశి గురించి అడగబోతున్నాను గురుగారు. అసలు ఈ కన్యా రాశి వారు ఎలాంటి గుణగణాలతో ఉంటారు? అలానే ఈ రెండు వేల ఇరవై ఆరులో వాళ్ళు కలిసి వస్తుందనే చెప్పుకోవచ్చా లేదా? అలానే వాళ్ళకి కలిసి వచ్చే దిక్కు కానీ ఇవి కూడా తెలియచేయండి గురుగారు ఒకసారి.
సో మీరు ఇందాక పాపం దిక్కులు అడుగుతున్నారు, పాపం నేను చెప్పట్లేకపోతున్నాను నేను. అంటే ఈ దిక్కులు అనేవి అంటే ఇందాక అడుగుతున్నారు కాబట్టి రాశిని బట్టి దిక్కు ఏమి ఉండదు, రాశిని బట్టి కూడా ఉంటుంది.
ఓకే.
ముందు నక్షత్ర ప్రధానంగా, పేరు ప్రధానంగా ఉంటుంది. అంటే నామ నామ నక్షత్ర ప్రధానం, జన్మ నక్షత్ర ప్రధానంగా ఉంటుంది. కన్యారాశికి గోచారంలో కన్యారాశికి ఎలా ఉంటుందంటే తూర్పు పడమరలు మంచి అని చెప్పేస్తారు. అలా చెప్పడం కరెక్ట్ కాదు కాబట్టి ఇందాక నుంచి మీరు అడుగుతున్నా నేను ఎందుకు కామెంట్స్ మనం చూస్తారు, మేడం గారు అడుగుతున్నా మీరు చెప్పట్లేరు అన్నటువంటి కాన్ఫిడెంట్ వస్తుంది, అది ఒక కామెంట్ వస్తుంది.
ఓ
కాబట్టి కేవలం గోచార ఫలితాల్లో దిక్కులు చెప్పడం అనేది కొద్ది కష్టం.
ఓకే.
అంటే నామ నక్షత్ర ప్రకారం చెప్పే ప్రయత్నం చేయాలి. ఇక కన్యారాశి వారు ఎలాంటి తత్వం ఉన్నదంటే ఒక రకంగా చెప్పాలంటే పరమ పిసినారు వీళ్ళు. అంటే ఒక రకంగా అంటే మా భాషలో చెప్పాలంటే వైశ్యులు అంటాను, కోమట్లు.
ఓ
అంటే ఈ రాశి వారు అంత పిసినార్తనం అంటే పిసినార్తనం కాదు, ముందు జాగ్రత్త. అంటే పిసిన పిసినారులు అనే అనేది మాట అన్నా వీరిని మనం కొంతవరకు చాలా ముందు జాగ్రత్త పరులు అన్నటువంటి పదం మంచిది వీళ్ళకి.
అదే డబ్బు దగ్గర జాగ్రత్తగా ఉంటారు.
కానీ ఎందుకంటే పిల్లల భవిష్యత్తు కోసం ఏం చేద్దాం, అలాగే పిల్లవాడి చదువుకి ఏం చేద్దాం, మనకి నెక్స్ట్ ఇల్లు కొనబోతే ఏం చేద్దాం అని చాలా జాగ్రత్త పడేటువంటి అతి జాగ్రత్త పరులు చెప్తాను. కానీ అతి సర్వత్రా వర్జేది కదా. ఇంత పోని ఇంత ఇంత పిస్నారుగా మన భాషలో అనుకుంటే పిస్నారుగా పెట్టినా ఎక్కడో ఖర్చు అయిపోద్ది వీళ్ళకి.
ఓహో,
వీరి ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వరు వీళ్ళు. అరే నేను ఇది అనుకున్నా ఇది ఎందుకు అవ్వలేదు అంటే ఆ క్షణంలో అర్జెంట్ ఖర్చు వచ్చేస్తుంది. అవతలి వాళ్ళకి సహాయం చేయరు అన్నట్టు కనపడతారు, తెలియకుండా వీళ్ళు సహాయం చేస్తారు
ఓ దాచి దాచి ఒకేసారి పెట్టేస్తారు.
చేస్తారు. కానీ ఆ ఖర్చు ఎవరికో ఒకళ్ళకి ఖర్చు అయిపోతుంది. పోన్లేండి, పోన్లే పోన్లేదు వాళ్ళకి ఎవరికి ఉపయోగపడింది కదా, వాడికి ఆపరేషన్ అన్నాడు పర్లేదు ఇచ్చేద్దాం. కానీ చూస్తే మరి ఎందుకు ఇవ్వాలి, వాళ్ళకి అవసరం ఏముంది, ఆ పర్లేదు అక్కర్లేదు అంటారు. వాళ్ళ ఇంట్లో వచ్చేసరికి వాళ్ళ ఇంట్లో ఎవరికన్నా పని వాళ్ళకి ఏమైనా ఆపరేషన్ ఉంటే డైరెక్ట్గా తీసుకుపోయి పదివేలు ఇచ్చేస్తారు. అరే ఎందుకు పదివేలు ఇచ్చేందుకు సార్, మూడు నాలుగు వేలు ఇస్తే సరిపోతుంది మనకి అంటే ఆపరేషన్ కదండి పర్లేదు పదివేలు ఇచ్చేద్దాం, ఏదైనా వాళ్ళు ఉపయోగించుకుంటారు అన్నటువంటి భావన ఆ స్త్రీకి కానీ ఆ పురుషుడికి కానీ ఎక్కువగా ఉంటుంది. రెండోది వీరికి మంచి మ్యాథమెటికల్ పవర్ ఎక్కువ వీళ్ళకి, క్యాలిక్యులేటెడ్ మెంటాలిటీ. ఇంగ్లీష్ మాధ్యమంలో మంచి కాన్ఫిడెంట్గా మాట్లాడుతారు, అంటే ఎక్సలెంట్ అండ్ ఫ్లూయెంట్ ఇంగ్లీష్ ఉంటుంది వీళ్ళకి. అంటే భాష మీద ఒక పట్టు బాగా ఉంటుంది.
పట్టు ఉంటుంది.
అలాగే సంతానం మీద కూడా మంచి ఆలోచన, సంతానం గురించినటువంటి బాధ్యత, సంతానం వల్ల వచ్చేటువంటి ప్లస్ మైనస్ బాగా కనిపెడతారు వీళ్ళు. వెరీ క్లోజ్ అటాచ్మెంట్, అనుబంధాలు బాగా వాల్యూస్ ఇస్తారు. డబ్బులు ఖర్చు పెట్టారు కాబట్టి వీళ్ళని చూసి వీళ్ళకు కొద్దిగా పిస్నార్తనంలే, పిస్నారులే, వీడు పిస్నారుడులే అనుకునేటువంటి తత్వమే తప్ప ప్రతి ఒక్కళ్ళు వీళ్ళకి గౌరవించేటువంటి అవకాశం ఉంటుంది. ఆ పనిలో పనితనాన్ని, గౌరవాన్ని ఇవ్వడం, పుచ్చుకోవడం రెండు వీళ్ళకి తెలిసినంత తెలియదు. వ్యాపార ధోరణి వీళ్ళకి బాగా ఎక్కువ కనబడుతుంటుంది. ఏ పనైనా నేను చేస్తానులే, కంగారు లేదు, నేను చూసుకుంటాను, I can manage, I can do, I can అనేటువంటి పదం వీళ్ళకు తప్ప తప్పించుకునేటువంటి ప్రయత్నం చేయరు వీళ్ళు.
చేయరు.
రెండోది, ఎక్కడైనా గౌరవం ఇవ్వకపోతే స్టబాన్. గౌరవం కనుక ఇవ్వలేదంటే ఆ ప్రదేశంలో చలనం లేకుండా నిలబడతారు అంతే. వచ్చావా, వెళ్ళావా, తిన్నావా, పోయినావా, హాయ్ అన్నావా తప్ప ఇంకా వాళ్ళతో ఎటువంటి పెట్టుకోరు. పది మందిలో అందరినీ నవ్విస్తుంటారు. ఎవరైతే పిలిచారో మొహమాటానికి వాళ్ళతో మొహమాటంగా ఉంటూనే మిగతా వాళ్ళందరితో ఎంత క్లోజ్ అంత క్లోజ్ ఉంటారు వీళ్ళు. మహా తెలివైనటువంటి వ్యక్తులు వీళ్ళని చెప్పవచ్చును. అలా అలాగే రైతులకు కూడా వీరికి ముఖ్యంగా ఈ జొన్న, మన తర్వాత రాగులు, జొన్నలు, నల్ల నువ్వులు, అలాగే మీకు గో సంపద, గోవుని బాగా పూజ, గోవుని పెంచడం, గోవుల వృద్ధి చేసుకోవడం, అంటే పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. కన్స్ట్రక్షన్లో కూడా వీళ్ళు చాలా బలంగా ఉంటారు. రూపలావణ్యం అంటే రూపలావణ్యం ఉంటారు వీళ్ళు, అంటే కోమలతత్వం ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. ఏ పనైనా సరే చాలా కాన్ఫిడెంట్గా ఆలోచించగలిగేటువంటి నేర్పరితనం ఉంటుంది. ఏ పనైనా చేయగలిగే అంటే వీళ్ళ సలహా తీసుకుంటే సక్సెస్ బాగా ఉంటుంది. వీళ్ళ సలహా తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మనం సక్సీడ్ అయిపోయినట్టే, అందులో సందేహం లేదు.
ఓకే, మంచి సలహాలు ఇస్తారు.
మంచి రవాణా వ్యవస్థ ఉంటుంది. అందుకే వీళ్ళకి ఎక్కడికైనా వీళ్ళ వీళ్ళకు ప్లస్ పాయింట్ అంటే అనుకున్నది అయిపోద్ది పని. వీళ్ళకి వీళ్ళు మనసులో అనుకుంటే పని అయిపోతుంది. అంతటి భగవంతుని యొక్క అనుగ్రహం వీళ్ళకు ఉంటుంది.
ఓకే.
నిరంతరం భక్తి భావన ఎక్కువ ఉంటుంది. ప్రతి వ్యక్తి కూడా ఈ వ్యక్తిలో బయటికి కనబడకపోయినా అంతరంగికంగా భగవంతుణ్ణి నిరంతరం పూజిస్తాం. మీకు ఒకసారి చూసే ఉంటారు, అంటే కొన్ని కొన్ని దేవాలయాల దగ్గర మనకి ముఖేష్ అంబానీ గురించి మీమ్స్ చేస్తుంటారు, ఆయన ఇలా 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 పూజ చేసినప్పుడు ఎందుకు చేశారు అంటే ఆ దానికి కూడా వాళ్ళకు ఒక రకమైనటువంటి మొక్కులు కొన్ని ఉంటాయి వాళ్ళకి, అలా నమస్కారం చేసుకోవాలి.
అవును, దండం పెడుతున్నారు.
ఈ నమస్కారం వల్ల వాళ్ళకి కొంచెం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
సో కాబట్టి అలా వీళ్ళు అంతరంగిక కూడా ఈ రాశుల వాళ్ళే లోపల నుంచే వీళ్ళు భగవంతు ఆరాధన, ఈ పని అవుతుందనే సెన్స్ బాగా పనిచేస్తుంది వీళ్ళకి, సెన్స్ బాగా పనిచేస్తుంది. షేర్ మార్కెట్ స్పెక్యులేషన్లో వీళ్ళ టాలెంట్ బాగా ఉంటుంది.
ఓ
సక్సెస్ అవ్వడానికి ఎక్కువగా వీళ్ళు కారకుడు అవుతారు. చాలా మంచి ఉపయోగపడేటువంటి ఆర్థిక వనరులు, సంతాన వనరులు, వైవాహిక జీవనం.
ఓకే.
ఒకవేళ అవతల వ్యక్తి జీవితంలో భార్య తప్పు చేసినా భర్త మార్చుకునే అవకాశం, భర్త తప్పు చేసినా భర్తని మార్చుకునేటువంటి అవకాశం, ఈ టాలెంట్ ఈ రాష్ట్ర వారికి ఎక్కువగా ఉంటుంది. ఆత్మీయత కలయిక ఉంటుంది, పది మందిలో కలిసి ఉంటారు మంచిగా, వాక్చాతుర్యం ఉంటుంది, వ్యాపారతత్వం ఉంటుంది, ప్రయాణం మీద మక్కువ ఎక్కువ ఉంటుంది, దైవారాధన ఎక్కువగా ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా ఈ రాశి వారి యొక్క లక్షణాలు చెప్పబడుతోంది. అలాగే two thousand twenty six calendar ఇయర్లో వీరికి చాలా మంచి శుభయోగాలే కనపడుతున్నాయి. తప్పకుండా మీకు అనుకూలవంతమైన శుభయోగాలే కనపడుతున్నాయి.
ఓ వీళ్ళకి గృహయోగం కానీ సంతాన యోగం, కళ్యాణ యోగం ఇవి ఉన్నాయా గురుగారు ఈ రెండు వేల ఇరవై ఆరు?
అంటే ఈ ఈ రాశి వారికి two thousand twenty six year calendar ఇయర్లో మే వరకు సామాన్యంగా వెళ్తుంది బండి, అంటే ఫార్టీ టు సిక్స్టీ స్పీడ్లో వెళ్తుంది బండి. ఇక మే ఎండింగ్ నుంచి బండి వన్ ఫార్టీ ఒకేసారి, sixty to one Forty అంటే ఎయిటీ ప్లస్ అంత స్పీడ్గా వెళ్తుంది వీళ్ళ జీవన ప్రయాణము, ఆర్థిక ప్రయాణం, ఉద్యోగ ప్రయాణం, గృహయోగం.
ఓ sudden change. Okay. ఓ
వీళ్ళు కూడా ఇందాక ఒక రాశి చెప్పుకున్నాం రెండు అని, వీళ్ళకు కూడా అంతే, రెండు స్వగృహాలు కొనగలిగేటువంటి టాలెంట్ ఉంది. యా ఇందాక మనం మిథున రాశికి అనుకున్నాం, ఇక్కడ కూడా వీరికి కన్యరాశి వారికి కూడా రెండు స్వగృహ యోగాలు కానీ, స్థల యోగం కానీ, గృహయోగం కానీ, పొలం యోగం కానీ, వాహన యోగం కానీ, ఒక సువర్ణాభరణాలు.
ఓకే.
నాకు తెలిసి నేను అంటే మరి జాగ్రత్తగా ఉండండి, two hundred two fifty grams బంగారం కొంటారు వీళ్ళు.
ఓ
ఏ సార్ మీరు ఇప్పటికే బంగారం లక్ష యాభై వేలు ఉంది తులం, ఎక్కడ కొంటాం స్వామి, మీరే రేట్ పెరుగుతుందని చెప్పారు ఒక ఎపిసోడ్లో మాకు, ఇప్పుడు కొంటారంటే ఈజీగా టూ టూ ఫిఫ్టీ గ్రామ్స్ కొంటారు వీళ్ళు ఈ సంవత్సరంలో.
అవును కదా. ఓహో ఓకే
అటువంటి ఏదైనా ఒకటి వస్తువు కొనే అవకాశం. అలాగే లాటరీల వల్ల వీరికి డబ్బు కూడా బాగా వస్తుంది. రెండు కోట్లు మూడు కోట్లు లాటరీల వల్ల కూడా డబ్బులు వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
అలా లాటరీ కొనమని చెప్పట్లేదు నేను, జాగ్రత్తగా ఉండండి.
ఓ ఓకే.
లాటరీల వల్ల ధన ప్రాప్తి ఉంది. Share market speculation, communities, crypto currency, bit coins లాభం వచ్చే అవకాశం, భూలాభము, గృహలాభము, వ్యాపారంలో అనుకూలత, భాగస్వామ్య వ్యాపారంతో కలిసి వచ్చే అవకాశం, రాజకీయ నాయకుల లాభం, మంచి పదవి లభించే.
ఓ
అంటే మే వరకు కొద్దిగా గుర్తింపు లేకపోయినా, అంటే జాగ్రత్త ఏం లేదు, ఉంటుంది, అంటే పాజిటివ్గానే ఉంది, కానీ స్లో లెవెల్, నాకు రాజకీయంలో నాకు చంద్రబాబు నాయుడు మినిస్టర్ ఇస్తాడు, చంద్రబాబు నాయుడు కార్పొరేటర్ పది ఇస్తాడు, ఏమి ఇవ్వలేదు, రేవంత్ రెడ్డి నాకు అది ఇస్తాడు ఇది ఇస్తాడు, వస్తుంది.
కొంచెం జాగ్రత్తగా ఉంటే స్లోగా.
నెక్స్ట్ ఇయర్లో మీకు అటువంటి శుభయోగాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఈ రాశి వారికి రాజకీయ రంగంలో ఒక మంచి పదవి లభించే అవకాశం కూడా ఖచ్చితంగా ఉంటుంది, కలిసి వచ్చే అవకాశం. కళాకారులకి క్రీడాకారులకి అభివృద్ధి ఉంటుంది. సినిమా రంగంలో కూడా మంచి నిర్మాతలకి మంచి లాభాలు, డైరెక్టర్లతో మంచి లాభాలు, ఆ అనుబంధం బాగుంటుంది. కొత్త చిత్రం నిర్మించే అవకాశం ఉంటుంది, చిత్ర నిర్మాణ లాభాలు ఉన్నాయి. విడుదలైన సినిమాలు మంచి లాభాలు తెచ్చిపెట్టే అవకాశం కూడా చాలా బలంగా ఉంటుంది. వ్యాపార రంగంలో కూడా మీకు ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారం కానీ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్స్ చేసేవారికి మంచి ఈవెంట్స్ లభించే అవకాశాలు, మంచి వ్యాపార రంగంలో అభివృద్ధి.
ఓకే.
అంటే జూన్ నుంచి వేగవంతమైనటువంటి వ్యాపారాలు, అంటే రెండు మూడు రకాల వ్యాపారాలని పెట్టే అవకాశం. సిఏ లాంటి పరీక్షల్లో ఉత్తమ విద్య, ముఖ్యంగా విద్యార్థులకి ఈ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో టాప్ ర్యాంకులు ఉంటారు వీళ్ళు.
ఓకే.
వీళ్ళు టాప్ ర్యాంక్స్ పొందుకునే అవకాశం చాలా బలంగా ఉంటుంది. ఐఐటి కానివ్వండి, ఇంక ఇతరత్ర పొడి ఏ ట్రిపుల్ కానివ్వండి, ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్, జీమాట్, శాట్ లాంటి పరీక్షలు కానీ తప్పకుండా సక్సెస్ఫుల్గా మీరు ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరంలో విదేశీయాన యోగం ఖాయం, మంచి ఉన్నత విద్యాభ్యాసం ఖాయం, గృహయోగం ఖాయం, ఉద్యోగ లాభంలో తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, ఉన్నత ఉద్యోగ ప్రాప్తి, అనుకున్న చోటికి బదిలీలు పొందుకోవడం, మంచి అభివృద్ధి, అంటే ఉద్యోగంలో కలిసి వచ్చేటువంటి అవకాశాలు, వ్యాపార రంగంలో అభివృద్ధి పొందుకోవడం, ఆరోగ్యపరంగా మంచి శుభయోగాలు ఉన్నాయి.
ఓ ఓకే.
అంటే గత రెండేళ్లుగా ఉన్నటువంటి అనేక రకాల ఆర్థిక అనారోగ్య ఇబ్బందులన్నీ కూడా ఈ సంవత్సరంలో మీకు సంపూర్ణమైనటువంటి ఆరోగ్య ప్రాప్తిని కలిగించుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉండేటువంటి శుభయోగం కనబడుతుంది. తప్పకుండా మీరు అనుకున్నది అనుకున్నట్టుగా జరిగే అవకాశాలు, ఆరోగ్యము, కుటుంబ సౌఖ్యము, కోర్టు వివాదాల సమస్య పోవడం, వివాహ యోగం, సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం
సో ఎవరైనా ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నా కూడా ఈ సంవత్సరం అయితే కనుక బాగుంటుంది.
తప్పకుండా మీకు మే తర్వాత చాలా బాగుంది.
మే తర్వాత.
అంటే మే తర్వాత ప్రభుత్వ ఉద్యోగం కానీ, ప్రైవేట్ సంస్థల్లో ప్రమోషన్ కోసం కానీ, ఒక సంస్థ నుంచి మరో సంస్థలోకి మారాలనుకున్నా కూడా మే తర్వాత మీకు చాలా బాగుంటుంది.
ఓ ఓకే.
అక్కడ ప్రయత్నం చేసేటువంటి ప్రయత్నం చేస్తే చాలా బలంగా ఉంటుంది. తప్పకుండా వివాహ యోగం కానీ, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి కానీ, ఆత్మీయుల కలియిక కానివ్వండి, పోగొట్టుకున్న వస్తువుని తిరిగి పొందడం, పోగొట్టుకున్న ఉద్యోగాన్ని తిరిగి పొందుకోవడం, ఇలాంటివన్నీ కూడా ఈ రాశి వారికి చాలా బలంగా ఉంటాయి. రైతులకి పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి కూడా మంచి లాభాలు ఉన్నాయి. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి ఉంటుంది, వివాహ యోగం ఉంటుంది. అలాగే మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి కూడా మంచి శుభదాయకమైనటువంటి యోగం కనబడుతుంది. మే వరకు కాస్త జాగ్రత్తగా ఉంటూ తప్పకుండా వినాయకుడి ఆరాధన ఎక్కువ చేయండి. ఈ సంవత్సరం మొత్తం భగవద్గీత పారాయణం, ఎంత మీరు భగవద్గీత పారాయణం చేస్తే అంత మంచిది. మీరు అనొచ్చు, ఎందుకు గురుగారు మీరు ప్రతిసారి భగవద్గీత అంటారంటే, భగవద్గీతలో చెప్పనడ చెప్పలేని చెప్పనటువంటి విషయాలు లేవు. సమస్తమైన విషయాన్ని భగవత్ చెప్పబడింది.
అవును.
కాబట్టి మీరు ధైర్యానికి, ఆలోచనలకి, సిఏ లాంటి పరీక్షలకి, లా పరీక్షలకి, బీటెక్ పరీక్షలకి, సమస్త పరీక్షలకి మార్గనిర్దేశం దాంట్లో ఉంది.
దాన్ని అడాప్ట్ చేసుకొని చదవండి. మీరు బీటెక్ స్టూడెంట్, మీరు బీటెక్ స్టూడెంట్గా దాంట్లో బీటెక్ విషయాలు అన్నట్టుగా దాన్ని అడాప్ట్ చేసుకొని చదవండి, ఎలా పాస్ అవ్వచ్చు తెలుస్తుంది. సిఏ అడాప్ట్ చేసుకోండి, సైన్స్ అడాప్ట్ చేసుకోండి. ప్రతి విషయాన్ని మనం భగవద్గీత అడాప్ట్ చేసుకుంటే, పురోహితం, ఇంకొక ఉద్యోగం, వ్యాపారం ఏదైతే ఆ భగవద్గీత అడాప్ట్ చేసుకుంటే అది మీకు ఈజీగా సులువుగా అర్థమవుతుంది అన్న విషయాన్ని గమనించుకొని అటువంటి భగవద్గీత చదువుకొని ముందడుగు వేస్తే అనుకుంటుంది. వినాయకుడు అష్టోత్తరం ప్రతిరోజు వినాయకుడిని పూజించడం, ఒక పుష్పం పెట్టి వినాయకుడిని పూజించి ఓ పదకొండు గుంజలు తీసి హాయిగా మీరు పనులకు వెళ్తే ఆటంకం లేకుండా సమస్త కార్యాలు శుభకరంగా ఉంటాయనే విషయం చెప్పవచ్చు మీకు. ఇది ఈ కన్యారాశి వారికి ఉన్నటువంటి రెండు వేల ఇరవై ఆరు English calendar January to thirty first December వరకు మాత్రమే వెస్టర్న్ ఆస్ట్రాలజీ ప్రకారంగా చెప్పబడినటువంటి ఫలితాలు ఇవి.
కన్యారాశి వారికి. ఓకే గురుగారు. సో విన్నారు కదా, రెండు వేల ఇరవై ఆరు అయితే కన్యారాశి వారికి చాలా బాగుంది గురుగారు చెప్పినట్లు. అలానే మీరు ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నా లేక మీరు పర్సనల్ చార్ట్ చెప్పించుకోవాలన్నా కింద గురుగారు నెంబర్ ఇస్తున్నా, తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
సర్వే జనా సుఖినో భవంతు.